Audio.
పూర్ణచారి గారని విశ్వబ్రాహ్మణ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పనిచేసిండు. ఇక్కడ కూడా భుజని మార్కెట్లో ఆయన ప్రముఖ పాత్ర పోషిస్తారు. వాళ్ళ అంటే అవసరాలు అన్నట్టు అవసరాల సంఘం తరఫున అన్న మాట్లాడతాను.
బీసీ రిజర్వేషన్ అమలుకు సంబంధించి ఉన్నటువంటి అవాంతరాలను అధిగమించి వాటిని అమలు చేసే ప్రక్రియలో భాగంగా ఇవాళ బంద్ కోసం జేఏసీ పిలుపు ఇచ్చింది. ఇవాళ ఇక్కడ సమావేశం బీసీ కుల సంఘాలు, బీసీ బిడ్డలంతా ఇక్కడ రావడం చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమం తర్వాత అనేక ఉద్యమాలు, చిన్న చిన్న ఉద్యమాలన్నీ కూడా అవి లెక్కకు రాకుండా పోతూ ఉన్నాయి. ఒక పెద్ద ఉద్యమం ముందు చిన్న ఉద్యమాలన్నీ కూడా అవి పట్టించుకోని పరిస్థితి ఉంటుంది. రేపు మరి ఈ బీసీల రిజర్వేషన్ అమలు లోపల మనకు తప్పకుండా సక్సెస్ కావాలంటే ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే ఈ రిజర్వేషన్ అమలు కాకుండా చేసే కుట్రలు పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటాయి. అది భారతీయ జనతా పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీలు కావచ్చు, మద్దతు తెలుపుతున్నా కూడా ఈ బీసీ రిజర్వేషన్ ఎందుకు అమలు కావడం లేదు ఒక ప్రశ్న. అది ఇది పైకి చెప్పడం వేరు, చేసే పని వేరు. కాబట్టి బీసీ బిడ్డలంతా జాగ్రత్తగా ఉండాలి. ఇవాళ రేపు ఒక బంద్తోనే ఇది విజయవంతమవుతుందని అనుకోను. దీన్ని భవిష్యత్తులో మరింత ఉధృతం తీసుకుపోవడానికి ఒక కార్యాచరణ కూడా మనం అనేక సందర్భాలలో సమావేశాలు కావాల్సి ఉంటాయి. మరి రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున మేము ఆల్రెడీ రెండు రోజుల క్రితమే సర్క్యులర్ జారీ చేసి ఉన్నాం. అన్ని మండలాలు, అన్ని గ్రామీణ ప్రాంతాలలో కూడా విశ్వబ్రాహ్మణులంతా కూడా స్వర్ణకార వృత్తి చేసేవాళ్ళు, వడ్రంగి వృత్తి చేసే వాళ్ళంతా కూడా బంద్ చేయాలని మేము తీర్మానం చేసుకున్నాము. ఆల్రెడీ సర్క్యులర్ ఇష్యూ అయింది. రేపు అందరం కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొంటాము. దాన్ని విజయవంతం చేయడానికి కూడా విశ్వబ్రాహ్మణులంతా కూడా ముందుకున్నారు. రేపు తప్పనిసరిగా ఈ పట్టణంలో ఉన్న వెండి బంగారు వర్తక సంఘం షాపులు మరియు స్వర్ణకార వృత్తి పనిచేసే వాళ్ళు, వడ్రంగి పనిచేసే వాళ్ళంతా కూడా, కమ్మరి వృత్తి పనిచేసే వాళ్ళంతా కూడా రేపు బంద్లో స్వచ్ఛందంగా పాల్గొంటారు. అదేవిధంగా మరి జెండా ప్రాంతం లోపల ఒక పెద్ద సమావేశం లాగా, అంటే అక్కడ కూడలు చేసుకుని అక్కడ నుంచి ర్యాలీ తీయడమా, మరి మోటార్ సైకిల్ ఏదైనా ఒకటి నిర్ణయం చేసుకొని చేస్తే దానిలో కూడా మేము పెద్ద ఎత్తున పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మీ అందరికీ ఒక విషయం మళ్ళీ మళ్ళీ ఎందుకు స్పష్టం చేస్తున్నామంటే, ఉద్యమం అనేది ఒక్క రోజుతోనే ఆగిపోదు. ఇది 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 భవిష్యత్తులో ముందుకు పోవాలంటే అందరూ కూడా పార్టిసిపేట్ చేసుకోవాలి. అలసిపోవద్దు, నిర్లక్ష్యం కూడా చేయొద్దు. ఒక రోజుతోనే అయిపోతుంది, పెద్ద ర్యాలీ తీసినామని సంతోషపడాల్సిన అవసరం కాదు. ఈ రిజర్వేషన్స్ అమలు అయ్యేంత వరకు కూడా మనం నిరంతరం పోరాటం చేస్తే దానిలో విజయవంతం కాలేము. ఇది తప్పనిసరిగా మేధావులు మరి బీసీ బిడ్డలంతా కూడా కలిసి మరింత దృఢ నిశ్చయంతో రేపు బంద్కు పాల్గొనడం కాకుండా భవిష్యత్ కార్యాచరణ కూడా మనం చేసుకునే విధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున.